ముగ్గురు మనుషులకి గంట సమయం అయితే పట్టింది చేపలు చేయటానికి. గురకలు అవన్నీ ఎందుకు వేసామంటే పిల్లలు తినలేరు కదా చిన్న చేపలు, అందుకని వేసాము. ఇవి మనం స్పెషల్ అనమాట. రాతి కొరుకులు, మోసు పిల్లలు, అలాగే తెల్ల చేపలు. కూరట రకరకాల చేపలు కలిపి వండితే మాత్రం టేస్ట్ అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు నిజంగా అసలు మీరు ఒక్కసారి తిన్నారంటే ఆ రుచిని మర్చిపోలేరు. ఈ టేస్ట్ మాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే, మేము చిన్నప్పుడు మా తాతలు చేపలు పడతాకి వెళ్ళినప్పుడు అన్ని రకాల ఒకే చేపలు పడవు కదా, అదొక చేప అదొక చేప పడుతుంటుంది. అలానే అనమాట ఈ చేపలు కూడా ఇలా పడాయి. ఇట్లా పట్టుకొని వండుకొని తింటామంటే మాకు భలే ఇష్టం అసలు. ఒకే రకం చేప మాత్రం వండుకోము. ఇంకా మేము అలా వండుకునేది ఎప్పుడంటే ఇంకా గుంటూరులో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా కొనుక్కొని వండుకోవాలి కాబట్టి అదైతే తప్పదు. ఇలా కనుక ఏ ఏరియా చేపలు దొరికి ఏరియాకి వచ్చామంటే ఇలా రకరకాల చేపలు అయితే కలిపి వండుకుంటాం, టేస్ట్ చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు వండినా ఎన్నిసార్లు వండినా కానీ ఇలానే వండుతాము. ఎందుకంటే ఇలా వండితే కూర చాలా టేస్టీగా ఉంటుంది, నీసు వాసన అనేది అస్సలు రానే రాదు. ఎందుకని నేను చెప్తున్నానంటే మీరు తిన్న తర్వాత చెయ్యి వాసన చూసి చూసుకోండి, అలా అంత బాగుంటుంది అనమాట. ఒకవేళ ఫ్రై చేసుకోవాలనుకుంటే మాత్రం ఇది ఇప్పుడు కలిపి పెట్టాం కదా, ఆ ముక్కల్ని మేము తీసి పక్కన పెట్టుకుంటాం. దాంట్లో మళ్ళీ వేరు వేరేది ఏది కలపము. ఎందుకనంటే మనకి తినడానికి రుచికరంగా ఉండాలి, అంతేగాని వేరు వేరు ఏమి కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఉప్పు, కారం, పసుపు వాటన్నిటికంటే మించింది ఏది లేదు నాకు తెలిసి అయితే మాత్రం. ఇదంతా బాగానే ఉందిలే కానీ డబ్బింగ్ ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారేమో, పిల్లలు ఉన్నారు ఇంట్లో, బాగా గోల గోల చేస్తున్నారు, మీరు కొంచెం ఇబ్బంది పడతారని చెప్పి ఇలా అయితే చెప్తున్నాను ఆ డబ్బింగ్. చింతపండు పులుసు ఎప్పుడైనా సరే ఆ ముక్కలు ఉండే కదా, ఆ ముక్కలు మొత్తం మునగాలి. మునిగేంత వరకు అయితే ఖచ్చితంగా పోసుకోవాలి. ఆ తర్వాత పైన కొంచెం కరివేపాకు వేసి స్టవ్ మీద ఎక్కిచ్చేసేయండి. ఇక్కడి నుంచి ఇక తెరలటం మొదలుపెట్టిన కాడి నుంచి మనం నూరు పెట్టుకున్న మసాలాలు ఒక్కోటి ఒక్కోటిగా వేసుకుంటూ ఉండాలి. అప్పుడు అసలు ఆ recipe మాత్రం మామూలుగా రాదు. అసలు తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ముక్కలు టేస్ట్గా ఉంటాయి, ఆ పులుసు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. ఆ టైం అయితే ఇప్పుడు వచ్చేసింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాము. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఎక్కువ మసాలాలు కూడా ఎక్కువ వాడకండి. ఇలా వండినప్పుడు ఎక్కువ మసాలాలు అవసరం లేదు, కూర చాలా టేస్టీగా బాగుంటుంది. ముఖ్యంగా గరం మసాలా మా నూరుకునే క్వాలిటీ ఉంటే మాత్రం గరం మసాలా ఎక్కువ వేసుకోబాకండి. ఎంత దాల్చిన చెక్క, లవంగాయలు, గసగసాలు ఈ మూడు సరిపోతాయి. కొంచెం ధనియాలు ఇంతవరకే సరిపోద్ది. కూర చాలా టేస్టీగా ఉంటుంది. మూడు కలిపి అయితే మసాలా పట్టుకున్నాం మేమైతే. నేను చెప్పిన మొత్తం మాత్రం ఖచ్చితంగా వేయించుకోవాలి, వేయించుకుంటేనే చాలా బాగుంటుంది. ఫైనల్గా అయిపోయింది చూడండి ఎంత బాగుంది అసలు, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఇక మొదలెడదాము. ఆల్రెడీ మా పిల్లలు కొంతమంది తింటున్నారు, అందుకని చెప్పి కొంచెం కిందకైతే వెళ్ళింది సట్టి.
నేనైతే నా చిన్న చేపలు వేయని అడుగుతున్నాను. మా ఆవిడైతే ఈ మొత్తం కింద ఉండే ఈ పెద్ద ముక్కల కింద అన్నాడు. సరే పెద్ద ముక్కలు వేసిందిగా మా బుడ్డోడికి అయితే వేస్తాను పెద్ద ముక్కల్ని. మనకు కావాల్సింది ఏంది, ఆ ముక్కలు, ఆ చిన్న పక్కిలు. ఈ పెద్ద మనం ఎప్పుడైనా కొనుక్కొని తినచ్చు, ఇలా పట్టుకొని తినాలంటే మనకి ఎప్పుడు కుదరదు. ఓకే ఫ్రెండ్స్, మీరు నా వీడియో లాస్ట్ వరకు చూస్తున్నందుకు చాలా చాలా thanks. చూసిన వాళ్ళు మొత్తం ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి.